హైదరాబాద్లోని మహాన్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసిన ఘటన కలకలం సృష్టించింది. బీఆర్ఎస్ పార్టీ కండువాలతో జై కేసీఆర్ జై కేటీఆర్ అంటూ మహాన్యూస్ కార్యాలయంపైకి వచ్చిన పార్టీ కార్యకర్తలు రాళ్లతో కార్యాలయంపై దాడి చేశారు. కార్లను ధ్వంసం చేసి అద్దాలు పగలగొట్టారు. కర్రలతో కిటికీలు, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. స్టూడియో రూమ్ లోపల వరకు చొరబడి ఉద్యోగులను భయభ్రాంతులకు గురిచేశారు. కేటీఆర్పై తప్పుడు రాతలు రాస్తున్నారని, అవాస్తవ కథనాలను ప్రసారం చేస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదే సమయంలో హీరో Suhas తన సినిమా ప్రమోషన్స్ కోసం మహాన్యూస్ కార్యాలయంలోనే ఉన్నారు. షూటింగ్ రూమ్లో Suhas ఉండగా బీఆర్ఎస్ కార్యకర్తలు తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నించడంతో Suhas భయంతో వణికిపోయారు. అయితే Suhas టీం, మహాన్యూస్ సిబ్బంది తలుపులకు అడ్డు నిలబడి లోపలికి ఎవరూ రాకుండా చూసుకున్నారు. ఈ దాడి ఘటనను కేంద్ర మంత్రి బండి సంజయ్, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఖండించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ బీఆర్ఎస్ను, కేటీఆర్ను ఈ దాడులకు బాధ్యులు చేయాలని డిమాండ్ చేస్తే బెదిరింపులు, దాడులతో మీడియాను కట్టడి చేయలేరని ఏపీ సీఎం చంద్రబాబు దాడి ఘటనను ఖండించారు. ఈ దాడులపై కేటీఆర్ కూడా రియాక్ట్ అయ్యారు. బీఆర్ఎస్ కార్యకర్తలు సంయమనంతో ఉండాలన్న కేటీఆర్ కార్యకర్తల బాధను తను అర్థం చేసుకోగలనని, కానీ ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు దిగడం సరైనది కాదు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని, ఆయన అనుంగు మిత్రులను న్యాయపరంగానే ఎదుర్కొందామని కార్యకర్తలకు చెప్పారు కేటీఆర్.
డోర్ లోపలికి వెళ్ళిపోతుందా? అన్న లోపల.